మా టెర్రస్ గార్డెనింగ్లో ఒక్కొక్క ప్లాంట్కి ఒక్కొక్క స్టోరీ ఉందన్నమాట. ఈ టమాటో ప్లాంట్కి వచ్చి ఉన్న స్టోరీ ఏంటంటే, వెజిటబుల్స్ని వాష్ చేసి పోసినటువంటి నీళ్ళలో వచ్చిన గింజ వల్ల మొలిసింది. ఈ దానిమ్మ కూడా అంతే, ఫ్రూట్ తొక్కలో అలా వేసినప్పుడు అందులో ఉన్న గింజ మొలిసి వచ్చిందనమాట. ఇది నేను ఊరు నుంచి ఒక చిన్న కవర్లో వేసుకొచ్చుకున్న ప్లాంట్. ఇప్పుడు ఇంత బుషీగా చాలా పూలు పూస్తూ ఉంది. అండ్ ఇది ముద్ద మందారం, ఇది నర్సరీ నుంచే తెచ్చుకున్నాను. నా దగ్గర 5 to 8 colours మందారాలు ఉన్నాయన్నమాట. ఇది చుక్కమల్లె. నేను ఎప్పుడూ చిన్నప్పటి నుంచి వైట్ చుక్కమల్లె చూడడమే, కానీ ఈ పింక్ చుక్కమల్లె కొత్త ప్లాంట్ అనమాట, నా గార్డెనింగ్లోకి వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మీ అందరికీ తెలిసిన మొక్కే, ఇది నూరు వరహాల ప్లాంట్. మన చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం కదా, మన ఊర్లో పెద్ద పెద్ద చెట్లుగా నేలలో వస్తూ ఉంటాయి. ఇది మల్లెపాదు. ఇది నేను అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి తెచ్చుకున్నటువంటి చిన్న ప్లాంట్ అనమాట. ఇప్పుడు ఇంత బుషీగా అయ్యి దీనికి ఫ్లవర్స్ వస్తున్నాయి. ఈ ఎడీనియం వచ్చేసి నేను నర్సరీలో తెచ్చుకున్నాను అనమాట. అది రోడ్డు పక్కన పడేసి ఉంటే వేస్ట్ మొక్కలాగా దాన్ని తెచ్చి ఇంటి దగ్గర పెట్టుకున్నాను. అలా పూలు పూస్తున్నాయి ఇప్పుడు. ఈ ఎడీనియం ప్లాంట్ వచ్చేసి ఇంట్లో ఉన్న ఇంకొక బేబీ పింక్ ఎడీనియం ప్లాంట్ నుంచి వచ్చినటువంటి గింజల వల్ల మొలిసిన ఎడీనియం ప్లాంట్ అనమాట అది. అండ్ ఇది మాన్స్టరు, పెద్ద మాన్స్టర్ నుంచి చిన్న కొమ్మ తుంచి పెట్టడం వల్ల వచ్చిన 1 మంత్ ప్లాంట్ ఇది. ఇదే ఇందాక చెప్పా కదా బేబీ పింక్ ఎడీనియం అని. దీనికి ఒక పెద్ద కాయలాగా వచ్చింది. దానిలో వచ్చిన గింజలు గాలికి పడి చాలా plants మొలిసాయి. నేను ఫ్రెండ్స్కి ఇచ్చాను అందరికీ అవి. తర్వాత మిగిలినవి కొన్ని వేరే పాట్లో పెట్టాను అనమాట. ఇంకా ఇది కూడా బిళ్ళగన్నేరు, ఇది ఊరు నుంచి తెచ్చుకున్నాను. ఈ పీస్ లిల్లీ వచ్చేసి నేను మా కజిన్ ఇచ్చారనమాట. అది ఒక్కటి పెట్టాను. ఇలాంటివి 5-6 plants ఉన్నాయి ఇప్పుడు. ఈ డాలర్ ప్లాంట్ కూడా నేను చిన్న చిన్న స్టెమ్స్ తుంచి వేరే పాట్లో ప్రాపగేట్ చేయడం వల్ల వచ్చినటువంటి plants. నా దగ్గర ఇవి కూడా ఒక 4 to 5 ఉన్నాయి. సో ఇలాగే ఫ్రెండ్స్కి గిఫ్ట్స్గా ఇస్తూ ఉంటాను వచ్చినప్పుడు. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.